జయప్రదం చేయండి AIYF 22వ రాష్ట్ర మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి AIYF 22వ రాష్ట్ర మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
పోరాడతాం, పోరాడతాం విద్యా ఉపాధి అవకాశాల కోసం.
పోరాడతాం, పోరాడతాం,
పోరాడతాం ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం.
పోరాడతాం, పోరాడతాం.
AIYF 22వ రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి 6 నుంచి 9వ తేదీ వరకు శ్రీకాకుళం నగరంలో నిర్వహిస్తా ఉన్నాం. ఫిబ్రవరి 6వ తేదీన వేలాది మంది యువజన ప్రదర్శన బహిరంగ సభ, అదేవిధంగా 7, 8, 9 తేదీల్లో 26 జిల్లాల నుంచి ప్రతినిధులతో 1000 మంది ప్రతినిధులతో ఈ మహాసభలు 4 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మహాసభల్లో సమగ్ర యువజన విధానాన్ని అమలు చేయడం, అదేవిధంగా నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసము మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయడం, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ పరిరక్షించాలి, ప్రభుత్వ శాఖల్లో ఖాళీ ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలని ఈ అంశాలు ప్రధానంగా అజెండా తీసుకుని ఉద్యమ రూపకల్పన చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మేము ఈ సందర్భంగా ఈ మహాసభల సందర్భంగా డిమాండ్ చేసేది ఏమంటే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పించాలని కోరుతా ఉన్నాం. ఎందుకోసం అంటే ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ మూసివేస్తా ఉన్నారు. ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ ఇలాంటి గ్యాస్ కంపెనీలు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ రంగం అనేది రోజు రోజు తగ్గిపోతుంది. కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు కల్పించి బడుగు బలహీన వర్గాల నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనేది ప్రధాన అజెండాగా తీసుకొని చర్చించి దేశవ్యాప్తంగా ఈ ప్రైవేట్ రంగం రిజర్వేషన్ల సాధన కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి ఉద్యమం ప్రారంభిస్తామని తెలియజేస్తాను. ముఖ్యంగా మన రాష్ట్ర రాజధాని అమరావతి ఈరోజు కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేస్తా ఉన్నారు. కాబట్టి మేము కోరుతా ఉన్నాం, గతంలో రాజధాని హైదరాబాదు ఫ్రీ జోన్ ఉండడం ద్వారా అప్పుడు ఉన్నటువంటి 23 జిల్లాల వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి. కాబట్టి ఇప్పుడు కూడా అమరావతిని ఫ్రీ జోన్ చేసి 26 జిల్లాల నిరుద్యోగులకు అక్కడ భర్తీ చేసే ఉద్యోగాల్లో అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అత్యధిక వెనుకబడిన ఉత్తరాంధ్రలో ఈరోజు ఉన్న పరిశ్రమ కూడా ప్రైవేటీకరణ చేసేందుకు ఉక్కు పరిశ్రమ ప్రయత్నం చేస్తున్నారు. మేము కోరుతా ఉన్నాం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ప్రత్యేకమైన గనులు ఏర్పాటు చేసి, అదేవిధంగా శ్రీకాకుళం నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించాలని కోరుతా ఉన్నాం. ఇవి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వీడి నిధులతో అభివృద్ధి చేయాల్సి కోరుతాం. మొన్ననే మోడీ గారు ఇక్కడ వచ్చారు, కానీ విశాఖ రైల్వే జోన్కి శంకుస్థాపన చేశారు. కానీ వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల అభివృద్ధి కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలకు కొత్తగా ఏం చెప్పడం లేదు. అందుకోసమే కేంద్రంలో రాష్ట్రంలో మోడీ ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి మీరిద్దరు కలిసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయకుండా మీరు రాజకీయ లబ్ధి కోసం వెనుకబాటు చేస్తే ఇక్కడ చూస్తూ ఊరుకోం. అందుకోసమే లక్షలాది మంది ఈరోజు ఉద్యోగాలు లేక నిరుద్యోగులు మారుతా ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. ఈ అంశాలపైన చర్చించాల్సిందిగా ఎన్డీఏ గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 2,60,000 ఉద్యోగాలు ఈరోజు ఖాళీగా ఉన్నాయి రాష్ట్రంలో. అదేవిధంగా గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్కి ప్రిలిమ్స్ అయిపోయింది, మెయిన్ ఎగ్జామ్ కూడా నిర్వహించాలి. ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా ఈరోజు అన్నీ కూడా పెండింగ్లో పడతా ఉన్నాయి. కొత్త ఉద్యోగాలు నోటిఫికేషన్లో ఎలాంటి లొసుగులు లేకుండా ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి. పరీక్ష ఫలితాలు, నియామకాలు అనే విధంగా వైపున నోటిఫికేషన్లో ఎలాంటి లోపాలు లేకుండా ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? 20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాం, రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య లేకుండా పరిష్కరిస్తాం, IT రంగాన్ని ఇతర రంగాన్ని ప్రోత్సహిస్తామన్నారు. అయితే మేము స్వాగతిస్తూనే ఉన్నాం. కానీ మీరు ప్రకటనలకే పరిమితం కాకుండా ఈ ఉత్తరాంధ్రలో IT సెక్టార్ని అభివృద్ధి చేయండి, రాయలసీమ జిల్లాలో కూడా IT sector, ఇతర పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయండి, నూతన పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్లో యువతకు భాగస్వామ్యం ద్వారా అభివృద్ధి చేయాలని కోరుతా ఉన్నాం. యువత భాగస్వామ్యం లేకుండా అభివృద్ధి అనేది శూన్యం. కాబట్టి మీరు ఆచరణలో దాన్ని అమలు కావాలంటే ఇక్కడ ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలి, ఉపాధి కల్పించాలి, స్వయం ఉపాధి కోసం రుణాలు ఇవ్వాలి. ఈ ద్వారానే ఈ రాష్ట్ర అభివృద్ధిలో యువతను భాగస్వామ్యం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ వైపున రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఈ మహాసభల ముఖ్య ఉద్దేశం అంతా కూడా యువజన రంగాన్ని కాపాడాలి, యువతకు ఉపాధి కల్పించాలి. ఈ అంశాలపైన శ్రీకాకుళం కేంద్రంగా చర్చించి భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తాం. ఈ మహాసభలో పెద్ద ఎత్తున యువత పాల్గొని జయప్రదం చేయవలసిందిగా రాష్ట్రంలోని యువతకు AIYF రాష్ట్ర సమితి పిలుపునిస్తా ఉంది.